ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహాత్మ్యం భాగం ముప్పై ఐదుగా చదువుకుంటున్నాం. చతుర్ధ స్కందం అధ్యాయం రెండు. నిన్న కథలో విష్ణుమూర్తి రామావతారం ధరించినప్పుడు దేవతలు వానరులుగా వచ్చి సహకరించారు. కృష్ణావతారంలో యాదవులుగా జన్మించి దేవతలు సహకరించారు. ఇలా ప్రతి యుగంలో విష్ణుమూర్తి అవతరించాడు. అలా చేసి ధర్మరక్షణ చేస్తుంటారు. ఇది ధర్మచక్రం అని ఇవన్నీ చెప్తున్నారు. ఇక ఇంకా కృష్ణావతారం గురించి అన్నిటి గురించి చెప్పమ అన్ని వివరంగా చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు అధ్యాయం రెండు, దేవకి వసుదేవుల జన్మ వృత్తాంతం. ఒకప్పుడు కశ్యపుడు అంటే బ్రహ్మదేవుడి మనుమడు, కశ్యపుడు బ్రహ్మదేవుడు మనుమడు యజ్ఞం చేస్తూ వరుడిని వరుణుడి గోవుని అపహరించి తెచ్చాడు. వరుణుడి గోవుని అపహరించి తెచ్చాడు. అతడు వచ్చి ఎంత బతిమాలినా తిరిగి ఇవ్వలేదు. దానితో వరుణుడికి కోపం వచ్చింది. మానవ జన్మ మానవ జన్మ ఎత్తి భూలోకంలో గోపాలుడుగా జీవించమని శపించాడు. నీ భార్యలిద్దరూ నీతో పాటే మానవ జన్మ ధరిస్తారు. ఆవుకి దూరమే మా దూడలు విలపిస్తున్నాయి. అలాగే నీ భార్యలు పుత్రశోకంతో విలపిస్తారు అని వరుణుడు వరుణుడు శపించి రుసరుసలాడుతూ వెళ్లి విషయమంతా బ్రహ్మదేవుడికి విన్నవించాడు. బ్రహ్మదేవుడు కశ్యపుడిని అంటే మనుమడిని పిలిపించి వరుణుడి గోవును అపహరించినందుకు నిందించి పరమదారుణము సర్వ పాపకారణము అయిన లోభగుణాన్ని వదులుకోమని హితవు చెప్పి మర్యాద రక్షణ కోసం తాను అలాగే శపించాడు. భార్యలిద్దరితోనూ భూలోకంలో అంశావతారంగా జన్మించి యదువంశంలో యదువంశంలో గోపాలుడుగా జీవించనున్నాడు. అలాగే కశ్యపుడు వసుదేవుడుగా, అతి అతడి భార్య అదితి దేవకీదేవిగా, మరొక భార్య సురస రోహిణీదేవిగా జన్మించారు. కశ్యపుడి భార్యలలో దితి అతిథులిద్దరూ మధ్య సవతి పోరు ఎప్పుడూ సాగుతూ ఉండేది. ఒక సంఘటనతో మనసు కష్టపెట్టుకున్న దితి తన సవతి అదితికి, వీరిద్దరూ దక్ష ప్రజాపతి కూతుళ్ళిద్దరూను, శాపం ఇచ్చింది. నీకు పుట్టిన పుత్రులు ఏడు ఏడుగురి వరకు పుట్టినవారు పుట్టినట్టు చనిపోతారు అని శపించింది. ఇలా శపించడానికి దారితీసిన సంఘటన ఏమిటా అని అడగబోతున్నావు కదూ, అదే చెబుతున్నాను. అది చాలా భయంకరమైన సంఘటన. ఈర్షా అసూయలు ఎంతటి పాపానికైనా ఒడికట్టిస్తాయనడంలో నిదర్శనం విను. దితి కన్నా ముందే కడుపు పండి అతిథికి ఒక మగబిడ్డ జన్మించాడు. అతడే ఇంద్రుడు. అమిత తేజో బలశాలి సురనాయకుడు. దితికి కడుపు పండింది.
కడుపు మండింది. భర్తను వేడుకుంది. ఇంద్రుడికి అన్ని విధాలా సాటి వచ్చే కొడుకుని అనుగ్రహించమని అర్థించింది. కశ్యపుడు అంగీకరించాడు. వ్రతం ముగిసేసరికి ఇంద్ర సమానుడైన కొడుకు జన్మిస్తాడని అభయం ఇచ్చాడు. ఆమె గర్భంలో తన వీర్యాన్ని నిక్షిప్తం చేశాడు. గర్భిణిగా ఉన్నప్పటికీ నేల మీద పడుకోవడం, శుచిని పాటించడం మొదలైన వ్రత నియమాలను నిష్ఠతో ఆచరించి ఆచరించింది దితి. నెలలు నిండుతున్న కొద్దీ ఆమెలో ఒక తేజస్సు అతిశయిస్తూ వచ్చింది. ఇది గమనించిన అదితికి అసూయ కలిగింది. తన కొడుకుతో సాటి వచ్చే కొడుకు తన సవతికి జన్మించబోతున్నాడనే వాస్తవాన్ని జీర్ణి జీర్ణించుకోలేకపోయింది. ఒక రోజున ఇంద్రుని పిలిచి దుర్బోధ చేసింది. గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే శత్రువును సంహరించి ఉత్పత్తిని అడ్డుకుని సుఖపడమని ఉపదేశించింది. పుట్టి పెరిగి బలపడ్డాక కష్టపడి సంహరించడం కన్నా ఇది తేలిక పని కదా ఆలోచించమంది. శత్రువు అంగీకరించాడు అంటే క్షయరోగంలా వృద్ధి పొందుతాడు, వ్యాపిస్తాడు, తెలుసుకో. అప్పుడు అదుపు చేయడం అసంభవం కనుక ఇప్పుడే మేలుకో. నా హృదయాన్ని ఇనుప మేకులా హింసిస్తున్న దితి గర్భాన్ని ఏదో ఒక ఉపాయంతో వెంటనే ఛేదించు. నాకు మనశ్శాంతి ప్రసాదించు. కన్నతల్లి ప్రబోధాన్ని ఆలకించాడు ఇంద్రుడు. తన అవసరాన్ని గుర్తించాడు. సరే అని బయలుదేరాడు. సవతి తల్లి దగ్గరికి వెళ్ళాడు. సవినయంగా భక్తితో పాదాభివందనం చేశాడు. అమ్మా, ఎంత నీరసంగా ఉన్నావో చూడు. అసలే ఒట్టి మనిషివి కావు, పైగా ఈ వ్రత నియమాలు ఒకటి. చూస్తూ ఊరుకోలేక నీకేదైనా ఇంత సేవ చేద్దామనిపించి ఇలా వచ్చాను. చెప్పమ్మా, ఏమి చేయమంటావో? నువ్వు పరమ ప్రతివ్రతవు. నీ పాద సేవ చేస్తే నాకింత పుణ్యము పురుషార్థమును. గురు శుశ్రూష గురు శుశ్రూ శుశ్రూష వల్ల గురు శుశ్రూష వల్ల ఉత్తమగతులు లభిస్తాయంటారు. నిజం చెబుతున్నాను, నీకు మా అమ్మకు నా దృష్టిలో భేదం లేదు. ఒట్టు అంటూ పక్కనే కూర్చుని కాళ్ళు పిసకడం మొదలుపెట్టాడు. ఆ పిచ్చి తల్లి ఆ మాటలు విశ్వసించింది. బాగా నీరసపడి ఉందేమో ఇంద్రుడు కాళ్ళు పడుతుంటే హాయిగా ఆదమరిచి నిద్రపోయింది. అదే అదను అనుకున్న ఆ ఇంద్రుడు యోగ విద్యాబలంతో సూక్ష్మరూపం ధరించి దితి గర్భంలోకి ప్రవేశించాడు. తన వజ్రాయుధంతో గర్భశిశువును ఏడు ముక్కలుగా ఖండించాడు. శిశువు దారుణంగా విలపిస్తుంటే, ఒకవైపు ఊరడిస్తుంటే ఏడు ముక్కలను మళ్లీ రెండేసి ముక్కలుగా తరిగివేసి ఇవతలకు వచ్చాడు. అంటే మొత్తం పద్నాలుగు ముక్కలు, పద్నాలుగు మంది మరుత్తులయ్యారు. ఇదే ప పద్నాలుగు ఏళ్లే మరుత్తులయ్యారు. గర్భశో గర్భకో కోశంలో జరుగుతున్న గందరగోళానికి దితి మేల్కొంది. దారుణంగా విలపించింది. తల్లి కొడుకులు చేసిన నయవంచనను గ్రహించింది. కోపావేశంతో ఇద్దరినీ శపించింది. ఇంద్రుడి త్రిలోకాధిపత్యం నశించుకాక, నా గర్భస్థ శిశువును ఏడు ముక్కలుగా చేయించింది కనుక అదితి సంతానం పుట్టగానే ఏడుగురు నశింతురు కాక, కారాగార దుఃఖం అనుభవించుకాక, పుత్రశోకంతో కృషించుకాక అని శపించింది.
అప్పటికీ కశ్యపుడు అక్కడికి వచ్చి మరింక శాపాలు ఇవ్వకుండా అడ్డుకున్నాడు. ప్రేమగా లాలనగా ఓదార్చాడు. కళ్యాణి, చాలు, ఇక శపించకు, కోపాన్ని నిలువరించుకో. నీ గర్భస్థ శిశువు పద్నాలుగు ఖండాలు అయ్యాడు కనుక పద్నాలుగు మంది మరుత్తులు అవుతారు. ఇంద్రుడితో సమస్ సమస్కందులు అవుతారు. అతడికి పరమ మిత్రులుగా మెలుగుతారు. ఇరవై ఎనిమిదవ ద్వాపరంలో అంశావతారంగా మానవ జన్మ ఎత్తి అదితి నీ శాపాన్ని అనుభవిస్తుంది. ద్వాపరయుగంలో అంశావతారంగా ఎత్తి వరుణుడు కూడా మొన్న నా మీద అలిగి ఇలాంటి శాపమే ఇచ్చాడు. మీ ఇద్దరి శాపాల వల్ల మేమిద్దరము మానవ జన్మ ఎత్తుతాము. ఈ ఓదార్పు మాటలకు దితి సంతృప్తి చెందింది. మరింకేమీ మాట్లాడకుండా దుఃఖాన్ని దిగమింగుకుంది దిగమింగుకుంది. జనమేజయ, శాపకారణం విన్నావుగా. కశ్యపుడు యదువంశంలో వసుదేవుడిగా జన్మించాడు. అదితి దేవకీదేవిగా జన్మించింది. రెండో అధ్యాయం సంపూర్ణం. అధ్యాయం మూడు, జనమేజయుడి ధర్మ సందేహాలు. ఇంకా అధ్యాయం మూడు, జనమేజయుడి ధర్మ సందేహాలు. ఈ కథ విన్న జనమేజయుడికి మతిపోయింది. ఏది ధర్మం, ఏది అధర్మం, ఎవరిని నమ్మాలి, ఎవరిని ఆధర్మం ఆదర్శంగా తీసుకోవాలి, అంతా అగమ్యగోచరంగా కనిపించింది. అంటే అంత గొప్ప గొప్ప వ్యక్తులే అలాగా ఉన్నారని. మహా మనకు కూడా చాలాసార్లు అలా అనుభవిస్తు అనిపి అనిపిస్తుంది కదా, గొప్ప గొప్ప వాళ్ళు కూడా అలా ఉంటారని. ఈ కథ విన్న జనమేజుడికి జనమేజయుడికి మతిపోయింది కదా. అట్లా మహానుభావ, మళ్ళీ చెప్తున్నా, మతిపోయింది. ఏది ధర్మం, ఏది అధర్మం, ఎవరిని నమ్మాలి, ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి, అంతా అగమ్యగోచరంగా కనిపించింది. మహానుభావ, మహామతి వ్యాసమహర్షి, చాలా ఆశ్చర్యంగా ఉంది నువ్వు చెప్పిన ఈ వృత్తాంతం. ఈ సంసారం అంతా అంటే సృష్టి ఒక పెద్ద ఒక పెద్ద పాపకోపం. దీని వందనాల నుంచి ఎవడూ తప్పించుకోలేడు. కశ్యపుడు అంతటి వాడు దిక్పాలకుని గోవుని అపహరించాడు. అవును కదా, దిక్పాలకుని గోవును అపహరించాడు. త్రికోలా త్రికో త్రిలోకాలకు అధిపతి అయ్యుండి అతడు కొడుకు దేవేంద్రుడు ఇంతటి జుగుప్సితం చేశాడు. గర్భంలో ప్రవేశించి పిండాన్ని ఖండఖండాలు చేయడం పరమదారుణం కదా. పైగా సేవ కోసం వచ్చానని ఒట్టువేసి మరీ చెప్పి నమ్మించి మోసం చేయడం, గర్భ శోకాన్ని కలిగించడం ఎంత దారుణం. దర్భానికి శాపకుడు, ముల్లోకాలకి రక్షకుడు అయిన సారీ ధర్మానికి శాసకుడు శాసకుడు ముల్లోకాలకు రక్షకుడు అయిన దేవి ఇంద్రుడే ఇంతటి నీచానికి ఒడిగట్టాడంటే ఇంక ఈ లోకంలో ఎవరు ఏది చేస్తే మాత్రం తప్పవుతుంది? కురుక్షేత్ర మహాసంగ్రామంలో అందరూ దారి తప్పిన వారే. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, ధర్మరాజు అంతా అందరూ ధర్మం తప్పారు. వీరందరికీ శ్రీకృష్ణుడు ప్రేరకుడు కావడం మరీ వింత. సంసారం నిస్సారమని తెలిసిన మహామేధావులే వీరంతా, దేవాంశ సంభూతులే వీరంతా, ధర్మ తత్పరులే వీరంతా. అందుకేనా అంత నింద్యంగా ప్రవర్తించారు?
మహర్షి, వీరి కథలు విన్నాక ఇక ధర్మం పట్ల ఆస్థ ఎవరికి ఉంటుంది? ధర్మానికి ప్రమాణం ఏమిటి? ఇది ధర్మమని దేనిని ఎలా నిశ్చయించడం? ఎవరిని అనుసరించడం? మహాత్మా, నాకు మతిపోతుంది. ఆ ఆప్తవాక్యం ప్రమాణం అన్నట్టయితే అసలు ఆప్తుడు ఎవరు? దేహధారి ప్రతివాడు విషయాసక్తుడే, రాగరహితుడే. రాగం వలనే కదా ద్వేషం పుట్టేది. ఒకరి పట్ల రాగం ఉంది అంటే మరొకరి పట్ల ద్వేషం ఉన్నట్లే. తన ప్రయోజనం దెబ్బతింటే కొందరి పట్ల రాగము, కొందరి పట్ల ద్వేషము ఆవిర్భవిస్తాయి. ద్వేషం వల్ల ఆ అసత్యవచనం సంభవిస్తుంది. స్వార్థసిద్ధి కోసం అంటే భయంతో అబద్ధాలు ఆడటం తప్పనిసరి అవుతుంది. జరాసంధుని చంపడం కోసం శ్రీ మహావిష్ణువంతటి వాడు బ్రాహ్మణ రూపం ధరించాడు. అన్ని ధర్మాలు తెలిసి మోసం చేశాడు. ఇక ఆప్తుడు ఎవరు? ప్రమాణం ఏమిటి? యజ్ఞ సందర్భంగా అర్జునుడు ఇంతే చేశాడు. బ్రాహ్మణ రూపంలో వచ్చి మత్స్య యంత్రాన్ని ఛేదించడం. ఇక నా వన్ నా ఇంకా నా వంతు యజ్ఞమేమిటి? శమధమాలు అంటే ప్రాథమిక ధర్మాలు లేకపోయాక ఎందుకు చేసినట్లు? పరలోక పదార్థం కోసమా? కీర్తి కోసమా? మరింక దేనికోసమైనానా? ధర్మానికి నాలుగు పాదాలని వేదం చెప్తుంది. వాటిల్లో సత్యం మొదటిది, శౌచం రెండవది, దయ మూడవది, దానం నాలుగవది. ధర్మానికి నాలుగు పాదాలు ఒకటేంటంటే సత్యం, శౌచం అంటే శుచి శుభ్రతలు, సత్యం, శౌచం, దయ, దానం, దానగుణం, దయగుణం. ఇవే లేకపోతే ఇక ధర్మం ఎలా నిలుస్తుంది? ధర్మం లేకపోయాక చేసిన పనిని ఆశించిన ఫలితాలను ఎలా ఇస్తుంది? ఇంతటి ప్రధానమైన ధర్మం పట్ల ఎవడికి ఒక పట్టుదల గాని, ఒక ధ్యాస గాని, ఒక స్థిరమైన ఆసక్తి గాని ఉన్నట్టు ఎక్కడా కనిపించడం లేదు. మోసం చేయడానికే ఉద్దేశపూర్వకంగా విష్ణుమూర్తి వామనుడయ్యాడు. జగత్ప్రభు బలిచక్రవర్తిని మోసగించాడు. బలిచక్రవర్తి సామాన్యుడా? నూరు యజ్ఞాలు చేశాడు. వేదాజ్ఞలను తూచా తప్పకుండా పాలించాడు. ఏనాడూ ధర్మం తప్పలేదు. దానం అతని శీలం. సత్యవాది, జితేంద్రియుడు. అంతటి వాని అకస్మాత్తుగా అధపాతాళానికి తొనగదొక్కాడు శ్రీమన్నారాయణుడు. మహర్షి అంటే కృష్ణుడు అంటే వ్యా కృష్ణుడు వ్యాసుడు ఇంతకీ ఆ ఇద్దరిలో ఎవరు ఎవరిని జయించినట్టు? బహు పురాణకర్తవు నువ్వే చెప్పాలి మరి. అందరికంద అందరికందరే అని వ్యాసుడు చెప్తున్నాడు. జనమేజయ, సందేహమేముంది? విజయం బలిచక్రవర్తిదే. యావత్ భూగోళాన్ని దానం చేసిన మహానుభావుడు మహానుభావు భావుడు అతడైతే మాట వరుసకు త్రిము త్రివిక్రముడు అనిపించుకున్న శ్రీ మహావిష్ణువు మోసం కోసం వామనుడైపోయాడు.
అంతే కదా, అంతేకాదు రాజేంద్ర, విష్ణుమూర్తి శిబి చక్రవర్తికి ద్వారపాలకుడుగా కూడా అయ్యాడు. నువ్వన్నట్లు సకల ధర్మాలకు సత్యమే మూలం. ద్వారపాలకుడుగా పాతాళంలో కాపలా కాస్తాడు అంటారు కదా. అయితే దేహదారులకు అది దుస్సాధ్యం. మాయాశక్తి కడుంగడు బలియపి బలియసి బహురూపని, దాని త్రిగుణాలతో ఈ విశ్వమంతా రంగులు పులుముకుంటుంది, శబలితమవుతుంది. సత్యమే మోసంగా, మోసమే సత్యంగా భాసిస్తుంటాయి. ఈ సమ్మిశ్ర సమ్మిశ్ర స్థితి సనాతనం. ఎక్కడో ఒక వైఖానస ఎక్కడో పురాణాలు, వేదాలు, వేదాంగాలు, ధర్మశాస్త్రాలు అన్నీ సగుణుల రచనలే. సగుణం నుంచి సగుణమే ఆవిర్భవిస్తుంది తప్ప నిర్గుణం ఎలా వస్తుంది? అందుకే వీటికి ఏక ఏకవాక్యత ఉండదు. మానవ దేహం ధరించి మాయామోహితుడైన వాడికి ధర్మం పట్ల స్థిరచిత్తం ఉండదు. అన్ని సగుణ రచనలే అని చెప్తున్నాడు. సగుణులు చేసినవి అంటే మనస్సు ఇంద్రియాల వెంట అసక్తమై పరుగులు తీస్తుంది. కామక్రోధాది గుణాలతో ప్రేరితాలై రకరకాల స్పందనలు కలుగుతుంటాయి. బ్రహ్మాది స్తంభ పర్యంతము సకల విశ్వము మాయామోహితమే. ఆ మాయ వీటితో క్రీడిస్తుంది. ఇంద్రియాలు కోరుకున్నది లభించకపోతే మనిషి వెంటనే పాల్పడేది అసత్యానికే. దానికోసం వంకలు వెతుక్కుంటాడు. క్రామ కామ క్రోధాదులను మించిన శత్రువులు లేరు. ఇవన్నీ కలిసి మానవుణ్ణి పాపకోపంలోకి పడవేస్తాయి. వీటికి వశుడైన మనిషి మరింకా మంచి చెడ్డలను గుర్తించలేడు. ఈ పని చెయ్యదగినది, ఈ పని చేయకూడదనే వివేకం కోల్పోతాడు. ఐశ్వర్యం చేకూరిందంటే ఆ అహంకారం బలపడిందన్నమాటే. అహంకారం నుంచి మోహము, మోహం వల్ల కట్టకడపటికి మరణము సంభవిస్తాయి. సంకల్ప వికల్పాలకు కేంద్రస్థానమైన మనస్సులో ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఆశ, తృష్ణ, దైన్యం, దంభం, అధర్మం ఇత్యాదులన్నీ ఆవిర్భవిస్తాయి. వీటికి అన్నిటికీ మూలం మోహమే. ఐశ్వర్యవంతులు కొందరు అహంకారంతో ఆర్భాటంగా పెద్ద ప్రదర్శనగా యజ్ఞయాగాలు చేస్తుంటారు, దాన ధర్మాలు నిర్వహిస్తుంటారు. ఇవి అంతఃశుద్ధి లేని కార్యాలు, నిష్ఫలాలు. అందరికీ తెలిసేటట్టు కావాలని చేసేది అయితే ఏ కార్యక్రమమైనా ద్రవ్యశుద్ధి ప్రధానం. ముందు అది చూసుకోవాలి. ఎవరికి ఏ ద్రోహము చేయకుండా న్యాయంగా సంపాదించిన ధనం ఉత్తమోత్తమం. ధర్మ కార్యాలకు దీన్నే వినియోగించాలి. అక్రమార్జనతో చేస్తే విపరీత ఫలాలు వస్తాయి. పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. అలాగే యజమానుడికి అంటే కర్త ఋత్వికుడికి కారయత అంటే యజమా కర్త కారయత ఋత్వికుడికి అంటే చేయించేవాడు. మనస్సులు నిర్మలంగా ఉండాలి వాళ్ళిద్దరి. అప్పుడే యజ్ఞఫలం పరిపూర్ణంగా దక్కుతుంది. దేశ కాల క్రియ ద్రవ్య కర్త కార్యతృ మంత్రాల శుద్ధి ఉంటేనే గాని యజ్ఞఫలం సంపూర్ణంగా లభించదు. చేసేవాడు చేయించేవాడు కూడా నిష్ఫలం ప్రశాంతంగా మంచి మనసుతో ఉండాలని. వీటిలో శుద్ధిగా ఉండాలి. ఏ శుద్ధి లోపించినా ఫలసిద్ధి వ్యతిరేకంగా ఉంటుంది. శత్రునాశము స్వీయ వృద్ధి కోరితే స్వీయ నాశము శత్రువృద్ధి జరుగుతాయి. జనమేజయ, మనిషి ఎప్పుడూ స్వార్థపరాయణుడే. శుభాశుభాలను విచారించడు, ఎప్పుడూ పాపమే చేస్తాడు. ప్రజాపతులు, దేవతలు, రాక్షసులు వీరంతా స్వార్థనిరతులు, పరస్పర విరుద్ధులు. వేదాల ప్రకారం దేవతలు సత్వగుణ సంభవులు, మానవులు రజోగుణ సంభవులు, రాక్షసులు పశుపక్షాదులు తామసగుణ సంభవ సంభవాలు. గుణాలకున్నట్లే వారికి మన పరస్పర వైరం. అందుకే మానవుల తపస్సులను దేవతలు ఎప్పుడూ భంగపరుస్తుంటారు. అసలు మౌలికంగా ఈ సంసారమే అహంకార సంభూతమైనప్పుడు రాగద్వేషరహితుడు ఎక్కడ ఉంటారు? మూడో అధ్యాయం సంపూర్ణం. మనం ముప్పై ఐదో భాగంగా చదువుకుంటున్నాం. ముప్పై ఐదో ముప్పై ఐదో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.